హాయ్ అండి, హలో అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు vlog వచ్చేసి ఏంటి అంటే మా పూజ మందిరం డెకరేషన్ vlog అండి. ఇదైతే మీకైతే మేము పూజ రూమ్ ఎలా డెకరేషన్ చేసుకున్నాం అనేది మీకైతే చూపిస్తాను ఈ వీడియోలో. ఓకేనా? చూసేయండి, వీడియో ఎండ్ వరకు చూడండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి వీడియోకి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మన ఛానల్ వచ్చేసి Bhavani neredimelli vlogs అండి. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకొక విషయం ఏంటి అంటే నేను ఒక కొత్త ఛానల్ కూడా స్టార్ట్ చేశానండి. ఛానల్ పేరు చిన్నోడు ఛానల్ అండి. ఎవరైనా విజిట్ చేయకపోతే ఇప్పటి వరకు ఒకసారి విజిట్ చేయండి, ఓకేనా? ఆ ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి. ఓకే, ఇంకా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. స్టార్ట్. చూడండి, ఫస్ట్ స్టార్టింగ్లో మా పూజా రూమ్ అయితే ఇట్లా ఉండేదండి. రూమ్ అంటే సెల్ఫ్నే పూజా రూమ్గా మనం మేము మార్చుకున్నాం అన్నమాట. ఫస్ట్లో ఇట్లా ఉండేది, తర్వాత కొంచెం డెకరేషన్తో ఇలా అయితే చేసామండి. గోల్డ్ షీట్తో మొత్తం చేసినాం అన్నమాట. బ్యాక్ సైడ్ గోల్డ్ షీట్ చేసినాము, అలాగే కింద కూడా గోల్డ్ షీటే వేసినామండి. కాకపోతే సైడ్లకి వేయలేదన్నమాట. అప్పుడు సైడు టాపు వేయలేదు. ఇంకా తర్వాత ఇప్పుడు ఆ డెకరేషన్ అయితే తీసేసామన్నమాట. తీసేసిన తర్వాత ఇలా మళ్ళీ ప్లెయిన్గా ఉందండి డెకరేషన్ మొత్తం తీసేసినాక. ఇప్పుడైతే కొత్త డెకరేషన్తో మనం స్టార్ట్ చేద్దాం. అందుకోసం నేను ఈ వాల్ పేపర్స్ అయితే మీషోలో ఆర్డర్ పెట్టుకున్నాను. గోల్డ్ కలర్ షీట్, మళ్ళీ అదే గోల్డ్ కలర్ షీట్ తీసుకున్నానండి. క్వాలిటీ అయితే సూపర్ అండి. అసలే గోల్డ్ కలర్ షీట్ అసలు పూజా మందిరానికి చాలా యూజ్ అవుతుంది అన్నమాట. ఎందుకనేది నేను చెప్తాను, వీడియో ఎండ్ వరకు చూడండి. ఇంకా మన డెకరేషన్ అయితే స్టార్ట్ అయిపోయింది అన్నమాట. మా వారు నేను చాలా కష్టపడ్డాం ఆ రోజు. కరెక్ట్గా దీపావళి రేపు పొద్దుగాల అనగా ఆ నైట్ డెకరేషన్ చేసామండి. ఇదైతే నైటు ట్వెల్వ్ ఇంకా ట్వెల్వ్ థర్టీ అట్లా అయిపోయిందండి ఈ డెకరేషన్ కంప్లీట్ అయ్యేసరికి. ఇంకా ఇంకొంచెం డెకరేషన్ చేసాం, అదంతా అయ్యేసరికి టూ అయిపోయింది. చూడండి, బ్యాక్ సైడ్ వాళ్ళకైతే ఈ బటర్ఫ్లై స్టిక్కర్స్ ఫ్లవర్స్ ఉన్నాయి, అతికిచ్చినాం అనమాట వాల్ స్టిక్కరు. ఇంకా టూ సైడ్స్ ఉన్నాయి, ఇంకా కింద ఉంది, ఇంకా పైన కూడా పెట్టాలన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇక్కడ వరకు అయితే చేసేసాము. ఓన్లీ బ్యాక్ సైడ్ వరకు అయితే కంప్లీట్ అయింది. ఇంకా సైడ్స్కి అయితే స్టార్ట్ చేసుకుందాం ఇప్పుడు.
అయితే మొత్తం గోల్డ్ షా గోల్డ్ కలర్ షీటే వేద్దాం అనుకున్నాను, కుదరలేదండి. అంటే తర్వాత మళ్ళీ ఫ్లవర్స్ ఐడియా వచ్చింది, ఫ్లవర్స్ తీసుకున్నాను. ఫ్లవర్స్ ముందే వచ్చేసింది కానీ గోల్డ్ కలర్ షీట్ రావడానికి లేట్ అయిందండి. అందుకే ఆ రోజు నైట్ చేయాల్సి వచ్చింది. కరెక్ట్గా దీపావళి ముందు రోజే గోల్డ్ కలర్ షీట్ వచ్చిందన్నమాట. ఇంకా ఈ ఫ్లవర్ షీట్ అయితే నాకు మొత్తం గోల్డ్ కలర్ షీట్ వేసుకుంటేనే బాగుంటుంది అనిపించింది. కాకపోతే ఇది ఉంది కదా, ఓకే గోల్డ్ కలర్ షీటు అంతా సరిపోదు, అందుకని ఒకే షీట్ వచ్చిందన్నమాట. ఒక్క షీటే పెట్టిన, అందుకనేసి బ్యాక్ సైడు సైడ్స్కి ఇలా ఫ్లవర్స్తో ఉన్న వాల్ స్టిక్కర్ వేసి కింద పైన కూడా గోల్డ్ కలర్ షీట్తో వేద్దామనేసి ఆలోచించుకుని ఇలా అయితే చేస్తున్నాం అన్నమాట. ఇంకా బ్యాక్ సైడ్ కంప్లీట్ అయింది. సైడ్ వాల్స్కి కూడా స్టిక్కర్ అనేది మేము వేసుకుంటున్నామండి. చాలా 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 అది అసలు స్టిక్ అవ్వడానికి ఎంత జాగ్రత్తగా తీయవలసి వస్తుందో అంత నిమ్మలంగా తీసామండి మా వారు నేను ఓపికగా. అసలు చాలా కష్టమైందన్నమాట అతికించడానికి. ఇంకా మీకు ఎంతమందికి ఇలా వాల్ డెకరేషన్స్ అంటే వాల్ డెకరేషన్స్ అంటే కదండి, పూజ రూమ్ డెకరేషన్ చేసుకోవడానికి ఎంతమందికి ఇష్టమో చెప్పండి. మాకు ఇలా పూజ రూమ్ క్లీన్ చేసుకుని డెకరేషన్ చేసుకొని నీట్గా ఉంచుకోవడం అంటే చాలా ఇష్టం అండి. ఎప్పుడు కూడా పూజా మందిరంని బాగా ఉంచుకోవాలి, పూజా మందిరంలోకి ఏం తెచ్చుకోవాలి అనేది ఆలోచించుకుంటూ ఉంటామన్నమాట ఎట్లయినా సరే. చూడండి, ఇప్పుడు సైడ్ వాల్స్కి కూడా అతికిచ్చేసామన్నమాట వాల్ స్టిక్కర్ అనేది. చాలా బాగుంది కదా లుక్ అయితే. బటర్ఫ్లైస్ ఉన్నాయి, ఫ్లవర్స్ ఉన్నాయి, చాలా బాగుంది లుక్ అయితే. ఇవి త్రీ స్టిక్కర్స్ వచ్చినాయి అండి, అంటే త్రీ పీసెస్ వచ్చినాయి అన్నమాట. ప్యాక్ ఆఫ్ త్రీ అన్నమాట. ఇది కూడా మీషోలోనే పెట్టుకున్నాను. ప్యాక్ ఆఫ్ త్రీలో ఇలా సరిపోయి ఇంకొంచెం మిగిలిందండి. ఇంకా కింద పైన పెండింగ్ ఉంది కదా, వేసినాక నీకు మీకు ఇప్పుడు చూపించేస్తా చూడండి. ఇంకా కింద అయితే గోల్డ్ కలర్ వాల్ స్టిక్కర్ అయితే వేసేసినాము. కింద ఇదే బెస్ట్ అండి, నాకు నిజంగా చెప్తున్నాను. ఎవరైనా వేసుకుంటే నేను ఈ గోల్డ్ కలర్ స్టిక్కర్ను మాత్రమే రికమెండ్ చేస్తాను, ఎందుకంటే చాలా బాగుంటుందండి. గమ్ము కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఇదేంటి అంటే ఆయిల్ పడినా వాటర్ పడినా చాలా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చండి, అంత బాగుంటుంది. చూడండి, ఇప్పుడు కింద పైన సైడ్స్ కూడా ఎడ్జెస్ కూడా వేసేసి మరీ మీకు చూపిస్తాను. టోటల్ లుక్ అయితే చూపిస్తున్నాను అన్నమాట.
ఈ కింద గోల్డ్ కలర్ స్టిక్కర్ అయితే మాత్రం చాలా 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 బెస్ట్ క్వాలిటీ అండి. ఎందుకంటే త్రీ డీ క్వాలిటీ అండి అది, అంత బాగుంటుంది. పైన కూడా వేసామన్నమాట. పైన హారతి ఇచ్చేటప్పుడు గట్రా పొగ వస్తుంది కదండి, ఆ పొగ గట్రా పై వాళ్ళకి నల్లగా మారిపోతుంది అనేసి పైన కూడా వేసుకున్నాం అనమాట. ఇలా టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి మా పూజ రూమ్. మాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం తప్పకుండా వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పూజ రూమ్ ఇంత అందంగా ఉంటే ఎవరికైనా పూజ చేసుకున్నప్పుడు ఎంతో పాజిటివ్గా చాలా పాజిటివ్ వైబ్స్ అనేది వచ్చేస్తాయండి. చాలా బాగుంటుంది అన్నమాట. మాకు ఇది సెల్ఫ్గా అని అనిపించదు, పూజా రూమ్ లాగానే అనిపిస్తుంది. అందుకే పూజా రూమ్ పూజా రూమ్ అంటున్నానండి నేను, ఓకేనా. ఇంకా తర్వాత కర్టెన్ అయితే పెట్టేసిన. లోపల లోపలైతే ఇవి కూడా మీషోలో తీసుకున్న తోరణ్సేనండి. ఆ తోరణలు అయితే బ్యాక్ సైడ్ వాళ్ళకైతే పెట్టేసిన అన్నమాట. ఈ విధంగా అయితే డెకరేషన్ కంప్లీట్ చేసామండి. ఇంకా కొంచెం డెకరేషన్ అయితే పెండింగ్ ఉంది, అది ఏంటనేది మీకు చూపిస్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి, మీకే అర్థమైపోతుంది. ఇంక ఇలా ఉంది. ఈ కర్టెన్ వేసేసిన తర్వాత లుక్ అయితే ఇలా వస్తుందండి. ఇంకా డెకరేషన్ ఉందని చెప్పాను కదా, ఇవిగోండి బంతి పువ్వులు, ఇవైతే దండలుగా గుచ్చాలన్నమాట. ఇంకా తర్వాత వచ్చేసి పండగ అంటే మామిడాకులు లేకుండా ఎలా ఉంటుందండి, మామిడాకులు కూడా పెట్టాలి. ఇంకా మొత్తం టోటల్ డెకరేషన్ అయిపోయినాక సైడ్కి కూడా సేమ్ తోరణాలు అయితే పెట్టేసుకొని పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నామండి. బంతి పువ్వుల తోరణాలు కూడా కట్టేశాను, మామిడాకులు పెట్టేశాను. పూజ అయితే మంచి నీట్గా కంప్లీట్ అయిందండి. దీపావళి పూజ అన్నమాట. చాలా బాగా చేసుకున్నాము. ఇదండి మా వాల్ డెకరేషన్, పూజా మందిరం డెకరేషన్. మీకైతే ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీలో ఎంతమందికి ఇలా చేసుకోవడం అంటే ఇష్టమో కామెంట్ చేసి చెప్పండి, ఓకేనా. నైట్ నిద్రపోకుండా ఈ డెకరేషన్ మొత్తం కంప్లీట్ చేసుకున్నామన్నమాట మేము. మా వారు నేను అంత ఓపికగా చేసుకుంటామండి. పూజ దగ్గర ఏది ఉన్నా సరే చాలా ఓపికగా చేసుకుంటామన్నమాట. ఫైనల్లీ మీకు లుక్ అయితే నచ్చిందా? ఇంకా కర్టెన్ వేసిన తర్వాత మీకు లుక్ చూపిస్తున్నా చూడండి, ఇలా ఉంటుంది అనమాట. కర్టెన్ అయితే పూజ అయిపోయిన తర్వాత ఒక పది నిమిషాలు మామూలుగా ఉంచి వేసేస్తాను అన్నమాట, ఓకేనా. ఓకే మరి నచ్చితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.